ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. ఓం శుభంకర్యై నమో నమః. అమావాస్య తరువాత ఉద్యోగస్తులకి కానీ కోర్టు వ్యవహారాల్లో ఉన్నటువంటి వారికి కానీ లాభదాయకమైనటువంటి సమయం కలిసి వస్తుంది. అలాగే విద్యార్థులు కూడా కొంత విద్య మీద శ్రద్ధని పెంచుకుంటారు. ముఖ్యంగా కొన్ని కొన్ని వ్యాపారములు అంటే రియల్ ఎస్టేట్, డాక్టర్ అంటే ఎవరికైనా హాస్పిటల్స్ ఉంటే వాళ్ళు, ఇండస్ట్రీల్స్, ఐరన్ ఇండస్ట్రీల్స్ ఎవరికైతే ఉన్నాయో వారికి కొంత మందగోటిగా సాగినప్పటికీ ఎక్కడెక్కడ లోట్లు ఉన్నాయో తెలుసుకుని సరిదిద్దుకుంటూ ముందుకు వెళతారు. లక్ష్మీ కటాక్ష మాసమే ఆగస్టు మాసము kanya rashi వారికి. ఈ మాసములో లక్ష్మీ పూజ చాలా విశేషం. ఎలాగో రానున్నది శ్రావణ మాసం, నష్టమే లేదు, అనేక పర్యాయాలు చెయ్యొచ్చు. కుదిరితే లక్ష్మీ యాగాన్ని చేసుకోండి. తప్పనిసరిగా ఎక్కడైనా మీ ఇంట్లో కానీ గుళ్ళో కానీ మహాలక్ష్మీ హోమాన్ని చేసుకోండి. శ్రీ సూక్తముతో ఒక 21 సార్లు, 41 సార్లు, 108 సార్లు లక్ష్మీ హోమాన్ని చేయించండి. సకుటుంబంగా కూర్చుని kanya rashi వారు అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతారు. kanya rashi వారికి తరతరాలుగా రావాల్సినటువంటి ధనము ఉన్నప్పటికీ అటువంటి అవకాశం ఉన్నటువంటి వారికి ఆ పరమైనటువంటి లబ్ధి చేకూరుతుంది. విదేశాలకు వెళ్ళి స్థిరపడాలి ఉద్యోగము రీత్యా అనే ఆలోచన చేసేటువంటి kanya rashi వారికి కలసి వచ్చేటువంటి సమయంగా ఈ యొక్క మాసం చెప్పబడుతుంది. ముఖ్యంగా మీకు కొన్ని కొన్ని అపజయాలు వెంటాడుతూ వచ్చాయి. తద్వారా మీకు ఉన్నటువంటి నమ్మకం సన్నగిల్లటం జరుగుతుంది.
కానీ నేను చెప్తున్నాను, తప్పనిసరిగా నమ్మకాన్ని దృఢపరుచుకోండి. నమ్మకము అంటే మీకు ఆ పని మీద ఉన్నటువంటి విశ్వాసం. ఎవరెవరో చెప్పారని, ఏదేదో జరిగిపోతోందని మీరు సన్నగిల్లవద్దు. మీ ప్రయత్నాన్ని అకుంఠితంగా చేయండి, విజయాన్ని పొందుతారు. kanya rashi జాతకులు గురువుల యొక్క దర్శనాన్ని చేసుకుంటారు. తద్వారా అమోఘమైనటువంటి ఫలితాలను కూడా పొందగలుగుతారు. గురు శుశ్రూష చెయ్యండి. గురువు అంటే ఎవరు పడితే వాళ్ళని గురువుగా మనం భావించకూడదు. విషయం తెలుసుకుని మనము చేసేటువంటి సేవ దానికి ఫ్రమ్ అడ్రస్ గురువుగారు. గురువుగారి త్రూగా మనము సేవ చేయటానికి వారిని వాడుకోవాలి. గురువుగారికి సేవ చేయటం కాదు, ఆయన చేసేటువంటి ఒక ధర్మ ప్రచారములోనో, ఒక సేవలోనో, ఒక యొక్క సహాయంలోనో మనము పాలు పంచుకుంటమే గురుసేవ. ఓం శుభంకర్యే నమః. శ్రావణ మాసంలో అత్యంత విశేషమైనటువంటి రోజు, ఆఖరి రోజు సోమవతి అమావాస్య. ఇది సెప్టెంబర్ 2వ తారీఖు సోమవారం రోజున వచ్చింది. ఈ యొక్క విశేషమైనటువంటి రోజున మన దేవాలయంలో నక్షత్ర హోమగుండపూర్వక మహాలక్ష్మీ యాగాన్ని మనం చేస్తున్నాం. అంటే 27 హోమగుండాలని మనం అక్కడ వేసుకుని ఒక్కొక్క హోమగుండము దగ్గర భార్యాభర్త భార్యాభర్త అంటే 2 లేదా 3 జంటలని కూర్చోబెట్టి లక్ష్మీ హోమము, శ్రీ సూక్త హోమాన్ని మనం ఆచరణింపచేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవచ్చు. సెప్టెంబర్ 2వ తారీఖు సోమవారం ఉదయం 9 గంటలకి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. దీనికి ఒక 50 మందికి మాత్రమే అవకాశం కలదు. 50 కుటుంబాలకి, అంటే భార్యాభర్త చొప్పున 50 మందికి మాత్రమే అవకాశం కలదు. ఒక్కళ్ళకి 1116లుగా రుసుము నిర్ణయించాము. తప్పనిసరిగా కుదిరినంతమంది పాల్గొనండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. మీ గృహములో ఉన్నటువంటి దారిద్ర్యములన్నింటినీ కూడా తొలగించుకోండి. అప్రాప్త లక్ష్మి మీకు ప్రాప్తి చెందుతుంది. జై శుభంకరి. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
Shri శుభంకరి జీర్ణోద్ధరణ దేవాలయం ఇది మీరు చూస్తున్నారు. ఈ యొక్క దేవాలయంలో ప్రధాన మూర్తి అయినటువంటి వారు గణపతి వరసిద్ధి వినాయక స్వామిగా వీరు విరాజిల్లుతున్నారు. ఇక్కడ అనేక మందికి సంకల్ప మాత్రమే స్వామివారు ఎన్నో వరాలను ఇచ్చారు. ఈ యొక్క క్రోధీనామ సంవత్సరము వినాయక చవితి సెప్టెంబర్ 7వ తారీఖు ఆ రోజున స్వామివారికి వెండి కవచాన్ని మనము సమర్పణ చేయాలి అని అనుకున్నాం. సమయం చాలా తక్కువగా ఉంది. అనేక పర్యాయాలు అనేక మందికి చెప్తూ వచ్చాం, వెండి కవచానికి సహాయం చేయండి అని. 10 కేజీల వెండికి ప్రస్తుతం 5 కేజీల వెండికి మాత్రమే డబ్బు వచ్చింది. ఇంకా 5 కేజీల వెండికి రావాలి. ఈ యొక్క సంకల్పం చేసినప్పుడు వెండి 70,000 ఉండేది, ఇప్పుడు 95,000 చిలుకైంది. దగ్గర దగ్గర 1,00,000 రూపాయలకి చేరుకుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శక్తిని పుంజుకోండి, మీకు తెలిసిన వారికి చెప్పండి. దేవాలయంలో ప్రధాన మూర్తి అయినటువంటి ఆ వినాయకుడికి వెండి కవచ నిర్మాణం ఇది చాలా విశేషం. ఎందుకంటే వెండి చంద్రుడికి ప్రతీక. చంద్రుడికి స్వామివారికి ఏ విధమైనటువంటి సత్సంబంధం ఉన్నదో మనకి సంకష్టహార వ్రత కథలో తెలుస్తుంది. అటువంటి చంద్రుడి ప్రీతికరమైనటువంటి కవచాన్ని స్వామికి సమర్పణించడం ద్వారా మనకున్నటువంటి విఘ్నాలు తొలగుతాయి. దయతో ప్రతి ఒక్కరూ కూడా వెండి కవచానికి సహకారం అందించండి. 51 గ్రాములు ఇవ్వదలుచుకుంటే 5,116, అలాగే 108 గ్రాములు ఇవ్వదలుచుకుంటే 10,500, పావు కిలో ఇవ్వదలుచుకుంటే ప్రస్తుతం మార్కెట్లో పావు కిలో వెండి ఎంత ఉందో అంత, అలాగా అరకిలో కానీ కేజీ కానీ మీకు తోచిన విధంగా సహకారాన్ని అందించి ఈ నిర్మాణాన్ని శీఘ్రముగా పూర్తి చేసేటువంటి దాంట్లో మీరు కూడా పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను. తప్పకుండా గణపతి అనుగ్రహం మనమందరము పొందుతాము. వెండి కవచ నిర్మాణానికి సహకారం అందించండి. జై శుభంకరి. ఓం నమో గణేశాయ నమః.